అర్జున్, అర్జున్ లేగు, స్కూల్ టైం అవుతుంది. Arju, come on get up. అర్జునానా లెగాలి. ఏ దొంగ, గుడ్ మార్నింగ్. లేచావా? అమ్మగోడు లేచి మోను, లెగ లెగ లెగ, స్కూల్ టైం అవుతుంది. చిక్ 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 చిక్. గుడ్ మార్నింగ్ చెప్పు మంచిగా.
హాయ్ అండి, మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. పిల్లల్ని లేపేసి బయట క్లీనింగ్ కోసం డోర్ ఓపెన్ చేశానండి. పేపర్ కూడా అప్పటికే వచ్చేసింది. ఇంకా పేపర్ని తీసి చూస్తున్నాను. పేపర్ తీసి చూడగానే అందులో స్టార్టింగ్ స్టార్టింగే కనిపించింది ఏంటంటే ఒక పులి ఉందండి. ఆ పులి గోడ పైన ఉంది. ఒక నాకు అదే పులి మన గోడ పైన ఉంటే ఇంకేం లేదు, పై ప్రాణాలు పైనే పోతాయి అనేసి ఫుల్ అనుకొని చాలా నవ్వుకున్నాను. ఇంకా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసేసానండి. మొత్తం మా బాల్కనీ అంతా ఊడ్చేసుకుంటున్నాను. లేకంగానే ఫస్ట్ చేయాల్సింది నాకైతే మెయిన్గా క్లీనింగే అండి. క్లీనింగ్ తర్వాతే ప్రశాంతంగా అనిపిస్తుంది. అంతా ఊడ్చేసుకుంటున్నాను. ఊడ్చేసుకొని క్లీన్ చేసుకొని ముగ్గు కూడా అయిపోయిందండి. ముగ్గు పెట్టేశాను.
ఇప్పుడు అను హాయ్ ఫ్రెండ్స్ అను.
హాయ్ ఫ్రెండ్స్, రోజు హ్యాపీగా కూర చేస్తున్నాం, అన్ని చేస్తున్నాం.
ఏం చేస్తుంది మమ్మీ చెప్పు.
ఏం చేస్తుందంటే అన్ని క్యారెట్ చేస్తుంది,
స్నాక్స్ బాక్స్ రెడీ చేస్తుంది.
స్టార్ బాక్స్ కలెక్ట్ చేస్తుంది.
ఇటు చూడు, ఆ హాయ్ చెప్పు వాళ్ళకి.
హాయ్ హాయ్ హాయ్
హాయ్ ఫ్రెండ్స్. ఇంకా మమ్మీ నాకు స్నాక్స్ బాక్స్ రెడీ చేస్తుందని చెప్పు.
నాకు చాలా మమ్మీ రెడీ చేస్తుంది, అవి కరెక్ట్ చేయాలి.
అన్నను కూడా లేపుపో.
అన్ను అన్నా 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 అందు
మరి నువ్వు ఇక స్నానం చేస్తావా? చేద్దామా? స్నానం చేస్తావా? పద మరి.
ఇంకా నేను పిల్లల కోసం అయితే వెంటనే స్నాక్స్ బాక్స్ అయితే రెడీ చేస్తున్నానండి. క్యారెట్, యాపిల్ కట్ చేస్తూ బాక్స్లలో వేస్తున్నాను. నైట్ అలాగే నైట్ బాదం నానబెట్టానండి. ఆ బాదం కూడా పొట్టు తీసి పిల్లల బాక్స్లలో వేస్తున్నాను స్నాక్స్ కోసం అని.
స్నాక్స్ అన్నీ రెడీ అయిపోయాయండి. అలాగే బాటిల్స్ కూడా వాటర్ పోసి నింపేసి రెడీ పెట్టేశానండి. అవి కూడా స్నాక్స్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది ఉంది. పిల్లలు స్నానం చేసేసారు, టిఫిన్ కూడా చేశారండి. ఇప్పుడు పిల్లలకి పాలు అయితే పోస్తున్నాను. ఈ పౌడర్ అయితే నేనే ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటానండి పిల్లలకి డైలీ ఇవ్వడానికి. చాలా ప్రోటీన్, కాల్షియం అన్నీ అందుతూ ఉంటాయి. అవి చాలా బాగుంటాయండి. మనం ఇంట్లో రెడీ చేసుకుంటే పిల్లల హెల్త్కి ఇంకా బాగుంటుంది అని చెప్పి నేనే చేస్తాను. వాళ్ళైతే పోస్తున్నాను ఇప్పుడు.
వా
ఇంకా మిక్స్ చేసేసి పిల్లలకి తీసుకెళ్ళి ఇద్దామని అనుకుంటున్నా.
వావ్, ఎంత పెద్దగా వస్తున్నది.
ఇంకా పాలైతే తీసుకెళ్ళి పిల్లలకి ఇచ్చానండి. వాళ్ళు ఎంజాయ్ చేస్తూ తాగుతూ మాట్లాడుతున్నారు.
Hi friends, welcome to our channel.
Arya.
Thanks for watching అండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.